హాయ్, హలో, నమస్తే, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారు అంగన్వాడీ అక్కలు? అందరు బాగున్నారా? మొన్న చేసిన వీడియోకైతే మంచిగా స్పందించారు. మీ ఎంఎన్ కార్టూన్ ఛానల్కి చాలా చాలా ధన్యవాదాలండి. ప్రతి ఒక్క సమస్యను కళ్ళగట్టినట్టు చూపిస్తున్నారు అని చెప్పేసి మంచిగా కామెంట్ చేశారు. చాలా చాలా thanks అండి మీకు అందరికీ. మీరు ఇలా సపోర్ట్ చేయడం వల్లే మేము ఇంకో ఇంకో వీడియో చేయడానికి అయితే ముందుకు వస్తున్నాం. అందుకే మీరు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి చేస్తున్నాము. ఒక అక్క అయితే అడిగింది ఈ వీడియో చేయండి అని చెప్పేసి వీడియో అయితే చేసాము. మీరు వీడియో ఏంటనేది మీకు చూస్తేనే అర్థమవుతుంది ఫ్రెండ్. వీడియో మొత్తం చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయకుండా అయితే వెళ్ళిపోకండి అక్కలు. మీరు వీడియో చూశాక మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడం వల్ల మాకు ఇంకో వీడియో చేయాలని థాట్ అయితే వస్తుంది. అందుకే ఇంతగా అడుగుతున్నాం. వీడియో చూడగానే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరోసారి చెప్తున్నాము, అంగన్వాడీ అక్కలందరికీ మంచి జరుగుతుంది, మీరేం బాధపడకండి. వీడియో ప్రజల్లోకి ప్రభుత్వానికి వెళ్ళేటట్టుగా మీ బాధ్యతనే. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. పదండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. మమ్మీ పోతా, మమ్మీ పోతా, మమ్మీ పోతా. ప్రీతి, ఎందుకు ఏడుస్తున్నావమ్మా? ఏడవద్దురా, మంచిగా ఆడుకోవాలి. అక్కడ చూడు, అన్న అక్క వాళ్ళు ఎంత మంచిగా ఆడుకుంటున్నారు, చదువుకుంటున్నారు చూడు. వాళ్ళు ఒకరు చెప్తున్నారు, పద్యాలు చెప్తున్నారు. వాళ్ళని చూసి నువ్వు కూడా అట్లా నేర్చుకోవాలి.
నేను మమ్మీ పోతా, నేను మమ్మీ పోతా, నేను ఉండి ఇక్కడ. మమ్మీ కావాలి, మమ్మీ కావాలి, మమ్మీ పోతా.
అక్కడ బాల్ ఉంది, తీసుకో. ఆ బాల్తో ఆడుకోమ్మా, ఏడవద్దురా. నాకు కొంచెం వర్క్ ఉంది, ఆ వర్క్ చేసుకోవాలి. నువ్వు సైలెంట్గా కూర్చోమ్మా. నీకు చాక్లెట్లు కూడా తెస్తాను రేపు. రోజు ఇలా మంచిగా వచ్చి కూర్చున్నావంటే నీకు రేపటి నుంచి చాక్లెట్లు కూడా తీసుకొస్తా. ఆయమ్మా, ఈ పాపను తీసుకొని కొంచెం ఆడిపించు. ఏడుస్తున్నది, ఎందుకు ఏడుస్తున్నది పాప? చూడు చూడు, బాల్ ఎలా తిరుగుతుందో చూడు. చిట్టి తల్లి, ఏడవద్దు కదమ్మా. మీ మమ్మీ పనికి వెళ్ళింది, సాయంత్రం దాకా రాదు. ఇప్పుడు నువ్వు ఇంటి దగ్గర ఎవ్వరు ఉండరు వెళ్దామన్నా కూడా. మంచిగా ఈ అక్క వాళ్ళు అన్న వాళ్ళు మంచిగా ఆడుకుంటలేరా? నువ్వు కూడా అట్లనే ఆడుకోవాలి కదా. ఏడవద్దుగా. బాల్ చూడు ఎలా తిరుగుతుందో.
నేను మా మమ్మీ దగ్గరికి వెళ్తాను, మమ్మీ దగ్గరికి తీసుకెళ్ళు.
ఈ పాప ఎంత ఊకునిపించినా ఊకుంటలేదు ఆయమ్మ. నువ్వు ఆ బాల్ ఆడేసి ఇంకిద్దరు పిల్లలు రావాలి, వాళ్ళని కూడా తీసుకొని రాపో. మేడం వాళ్ళు వస్తే మళ్ళా తక్కువ పిల్లలు ఉన్నారు అని అంటారు. ఎవరు వచ్చినా కూడా బాధనే మళ్ళా మనకు. ఇంకిద్దరు ముగ్గురు పిల్లలు వచ్చేటోళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా తీసుకొని రాపో. ఇక ఇంకా నలుగురికి జ్వరం వచ్చింది. మొత్తం మనం దగ్గర 15 మంది పిల్లలు వస్తారు. కానీ ఇక జ్వరాలు వచ్చినాయి కానీ ఈ వైరల్ ఫీవర్ వల్ల కొంతమంది రాలేకపోతున్నారు. కానీ ఇక మేడం వాళ్ళు వచ్చే అవకాశాలు ఉన్నాయని మా టీచర్ ఫోన్ చేసింది ఇంకొక ఆమె. ఇక లచ్చకల నాన్న, ఈ రోజన్నా నలుగురు పిల్లలు కనబడేటట్టుంటే బాగుంటుంది. ఇక మొత్తమే పిల్లలు లేకుండా ఉంటే రోజు ఇట్లనే ఉంటుందేమో అనుకుంటారు ఆయమ్మ. సరే అమ్మా, తీసుకొస్తా ఇంకిద్దరు పిల్లలని.
గిట్లనేనా టీచర్ అమ్మ? మిమ్మల్ని నమ్మించి పంపిస్తే పిల్లగానికి దెబ్బలు తగిలితే కూడా కనీసము ఏమైందని కూడా చూడరా? అయ్యో, చింటిగానికి ఏమైంది? దెబ్బలు తగిలినాయా? ఎవరు కొట్టిర్రు? అబ్బో, మళ్ళీ ఏం తెలియని ఎడ్డి పిల్లలాగానే అడుగుతున్నావు ఎవరు కొట్టిర్రా అని. స్కూల్ కెంచి మీ ఆయమ్మ తీసుకొస్తుంటా మోరిట్లా పడ్డాడంట, కనీసం లేప కూడా లేపలేదంట. అట్లనే వదిలేసి ఇంకో వేరే పిల్లలు ఎంబడి ఇంటికి పంపించిందంట. రేపు పానం పోతే కూడా అట్లనే చేస్తారా అమ్మ మీరు? అయ్యో, నాకు తెలియదమ్మా నిజంగా. అట్లెందుకు పానం పోయేదాకా ఎందుకు కుట్టము? జరంతనే దెబ్బ తగిలిందేమో అని వేరే పిల్లలు ఎంబడి పంపించిందేమో. ఎక్కువ తగిలితే అట్లా చేస్తారమ్మా? రక్తాలు వచ్చేదాకా తగిలినాయి. అరచింటూ నువ్వు నిజంగానే పడ్డావా? ఎవరైనా కొట్టిరా చెప్పు.
అవును టీచర్, ఇంటికి వెళ్ళేటప్పుడు పడిపోయిన మోరిట్ల. ఆయమ్మ వేరే నెంబర్ పంపించింది ఇంటికి.
అంటే నేను బంగారు మాటలు మాట్లాడదానిలాగా కనబడుతున్నానమ్మా అని అడుగుతున్నావు. ఆయమ్మని విలువ ఇక్కడ. ఆమెకి ఇంత బాధ్యత లేదా? ఇంటి దాకా తోలిచ్చే బాధ్యత లేదా? డ్యూటీలో ఏం పైసలు తీసుకుంటలేరా? రాళ్ళు తీసుకుంటున్నారు. తినేది ఎట్లా తిండి పైకి పడుతుంది మీకు? ఉద్యోగం చేసేది న్యాయంగా చేయాలి, పిల్లలను బాధ్యతగా ఇంటి దాకా పంపించాలి. అయ్యో, అట్లా అనలేదమ్మా నేను, చూసుకోలేదేమో. కొంచెం దెబ్బనే తగిలింది కదా, ఇంటి దాకా పోతావారా అని అడిగే పంపించిండొచ్చు. అట్లా ఎట్లా చేస్తుంది ఆమె? కావాలని ఏమన్నా పగనా అమ్మా? మీరంటే పిల్లలను బాధ్యతగా చూసుకుంటాం మేము, అట్లెందుకు మాట్లాడతావమ్మా నువ్వు? అట్లా అనలేదమ్మా, ఇట్లా అనలేదమ్మా అనుకుంటా బాగానే చెప్తున్నారు కానీ ఇద్దరిద్దరే ఉన్నారు. పిల్లలను ఇంటి దాకా పోతున్నారా లేదా అని కూడా చూసే బాధ్యత లేదు మీకు. ఉద్యోగాలు ఓడిచ్చిండో ఏమో. ఒక్కసారి రెండు సార్లు మజాక్, ఇప్పటికి రెండోసారి కూడా వాడే మా పిల్లగాని మీద అంత పగ ఏంటికి మరి? ఇంటి దాకా పంపిస్తారంటేనే ఇంటికి పంపి, మళ్ళీ ఒకసారి సెంటర్కి పంపిస్తా నేను. లేదంటే చూడు మరి మీ సంగతి తర్వాత చెప్తీగా. నడువురా బాడుకో, నువ్వు ఒకటి బల్లం తింటాను, అంగన్వాడీ సెంటర్కి వస్తా వస్తా అంటావు, దెబ్బలు తగిలించుకొని పెయ్యంతా మాస్కలు పెట్టుకున్నావు. గింత పట్టించుకోకుండా ఉన్నారు వీళ్ళు. వీళ్ళని నమ్మి నేను పంపించిన చూడు, నాది బుద్ధి తక్కువ. మళ్ళోసారి వస్తాన్నావంటే నీ పెయ్యి వలగొడతా బాడుకోనాడు. ఏమైందమ్మా ఆమె గంత కోపంగా పోతుంది? నీకు కూడా గింతనన్న తెలివి ఉండాలి కదా అమ్మా. పిల్లగాన్ని ఇంటి దాకా ఎందుకు పంపించి రాలేవు నువ్వు? కింద పడిపోయిందంట, దెబ్బ తగిలిందంట కదా వాడు నిన్న మోర్ల పడ్డాడా? దెబ్బ తగిలిందని ఆమె వచ్చి రచ్చ రచ్చ చేస్తుంది సెంటర్కి వచ్చి. అయ్యో, ఇంటి దాకా తోలిచ్చినా అమ్మా, నేను మధ్యలో ఎట్లా వదిలేస్తా? వాళ్ళ నాయనమ్మ షాప్కి వచ్చింది, ఇక్కడదే మా పిల్లగాన్ని తొలుకొని పోతా, దెబ్బ తగిలినట్టున్నది ఇక్కడ ఈ అమ్మ అని వాని చేయి పట్టుకొని తొలుకొని పోయింది మధ్యలోనే. నేను ఇంటి దాకా తోలిచ్చినా ఇంకా జర్ర మూల మాలితే ఇల్లు వచ్చేసేది. అయ్యి అట్లెందుకు అరుస్తున్నది ఆమె? ఆమె తెలివంది చెయ్యంది నోరు వారేసుకుంటది, ఆమె మాటలు నమ్మినావు. దెబ్బలు పెయ్యన్ని తగిలినాయి, మోరిట్ల పడ్డాడు, పానం పోయినా కూడా గట్లనే చేస్తారా? పిల్లలను జోలిచ్చి పంపిస్తారు ఇంటికి. ఆయమ్మ బాధ్యత లేదా? అది ఇది సెంటర్కు పంపించాలి, మళ్ళీ ఒకసారి నమ్మకం ఉండేటట్టుగా ఉండాలి. మీరు ఉద్యోగం చేస్తున్నారా, ఏం చేస్తున్నారా, మన్ను బుక్కుతున్నారా, రాళ్ళు తీసుకుంటున్నారా, జీతం తీసుకుంటలేరా, అది ఇది అని నోటికొచ్చినట్టు మాట్లాడిపోతుందామె. నువ్వేమో గీ నుంచి గ మూల మీకు దోలి ఎనికే నీకు బరువైతున్నది. ఇప్పటి నుంచి అట్లా ఏకు, ఇంటికాడ వాళ్ళు ఎవరన్నా ఉంటే పిలిచి బయటకు పిలిచి పిల్లల్ని అప్పగించిరా.
అయ్యో నువ్వద్దేనమ్మా, నమ్మని నమ్మరు. నేను ఇంటి దాకా తోలిచ్చిన వాళ్ళ నాయనమ్మనే కదా అని పిల్లగాని చేయి పట్టుకొని ఇంటి దాకా తొలకపోతుంది కదా అని వేరే పిల్లలను తొలుకొని పోయినా చూడు బస్టు దాన్ని. కావాలని ఎందుకు చేస్తామమ్మా? వాళ్ళంటే మేము ఏమన్నా పగనా ప్రతీకారమా వాళ్ళ మీద తీర్చుకోవడానికి? పాలల్లా మనము పిల్లలను ఎంత మంచిగా చూసుకున్నా కూడా గిట్ల మాట్లాడతారు ఇల్లు తల్లులు. గింత అన్యాయమా అమ్మ గట్ల మాట్లాడడానికి? అట్లనే మాట్లాడతారు మరి. కడివేడి చారు చేసి కచ్చకాయ అంత కాకిపి చేస్తే గిట్లనే అవుతుంది సంసారం మొత్తం. ఇంటి దాకా తోలిచ్చిరా నువ్వు, మళ్ళోసారి ఇట్లాంటి పనులు చెయ్యకు. పోయిన వాళ్ళు ఇంటికి తోలుకొని వస్తావా పిల్లలను? లేదమ్మా, వాళ్ళు రారట, ఇంటికాడనే ఉన్నారు. వాళ్ళ చుట్టాలు వచ్చిరట, వాళ్ళ ఇంట్లో ముగ్గురు ఇంట్లో కూడా ఏదో ఫంక్షన్ ఉన్నదట, పిల్లలను ఈరోజు పంపమన్నారు. ఇక సప్పుడు చేయకొచ్చిన. సరే పంపకపోతే పంపకపోయే, ఉన్న పిల్లలకు అన్నం పెట్టి ఇక వాళ్ళకి ఆకలి అవుతుండొచ్చు. చిన్న పిల్లలు వాళ్ళకు తొందర ఆకలి అవుతుంది, పెట్టు దబ్బునే.
ఏమమ్మా టీచర్ అమ్మా?
అన్నా చెప్పండి అన్నా.
చెప్పండి అన్నా గిప్పండి అన్నా లేదు. నువ్వు మళ్ళా ఈ మాటలు నాతోని మాట్లాడొద్దు. నేను వడ్లు వేసుకోవడానికి ఇచ్చిన కానీ నెలకు 2-3 వేలు ఎక్కడ పోవు కిరాయి. నువ్వేమో అన్నా అన్నా అని ఆప్యాయంగా మాట్లాడుతున్నావు కదా అని చెప్పి నీకు ఈ సెంటర్ కిరాయికి ఇస్తే ఇక నెల నెలకు పైసలు వేయాలని తెలియదా అమ్మా? ఎన్ని నెలలు అవుతుంది, ఏం కథ, సంవత్సరాలు గడిచిపోతుంది.
అయ్యో నా ఇంట్లోకి ఇచ్చేది కాదు కదన్నా, బిల్లు వచ్చినప్పుడే ఇస్తాను చెప్పిన నేను ముందుగాలని అక్కతో కూడా ఇదే మాట చెప్పిన మీ భార్యకు. సంవత్సరాల కొద్దీ ఆపుతారన్న, ఏం చేయాలి మరి? అంగన్వాడీ సెంటర్కి ఇచ్చిన ప్రతి ఇల్లు ఇట్లనే అవుతుంది. మీతో ముందే మాట్లాడినా, జర ఏం అనుకోకుండా అన్న మేడంతో మాట్లాడితే ఈ 2-3 రోజులల్లా 8 నెలల ఇది కిరాయి ఇయ్యాలి నీకు, నాకు గుర్తుందన్నా, మర్చిపోలేదు.
వడ్లు జొన్నలు స్టోరేజ్ చేసుకున్న దానికి ఇస్తారమ్మా 3000. నేను దానికని ఇవ్వకపోతే నాకు ఇంట్లో గడవనికి కష్టంగా ఉంది. మీకు సెంటర్కి ఇచ్చి గిన్ని బాధలు పడతాను అనుకోలేదు.
అయ్యో అట్లా అనకుండా అన్నా జర అర్థం చేసుకోండి, గవర్నమెంట్ నుంచి రాలేవు బిల్లులు అంటున్నారు. ఈ 8 నెలలు 9 నెలలు గిట్లనే అవుతుంది, సంవత్సరాలు కూడా గడుస్తుంది అన్న. మా జీతాలు కూడా నెల నెలకు లేవు, అందులోకే ఇస్తామన్నా కూడా జర ఏమనుకోకండి. ఇంకో వారం రోజులల్లా నేను మేడంతో మాట్లాడి ఏదో ఒకటి చేస్తా అన్నా, జర ఏమనుకోకండి ఇక.
నేను కున్న ఆడోళ్ళు కోరు కదమ్మా, మా ఆవిడ అడుగుతుంది 8 నెలల నుంచి నీ కిరాయి ఇవ్వకపోతే ఎట్లుంటున్నావు, కాల్ చేపియ నువ్వు అని అంటున్నదామే.
కాల్ చేపిస్తే ఎటు పోదునన్నా, నాకు ఇప్పుడు ఇప్పుడు దొరకాలంటే మళ్ళీ ఈ మంచిగా రూమ్ దొరకదు, ఇవన్నీ పందికొక్కులు ఎలుకలు తయారవుతాయి అని చెప్పి ఎవ్వరు అంగన్వాడీ సెంటర్కి ఇయ్యరన్నా. జరా ఏమనుకోకు, నీకు దండం చేస్తా.
ఇంకొక 15 రోజులు చూస్తామ్మా, లేకపోతే నేను కాల్ చేపిస్తాను. నాకు కూడా గుడ్ల వాసన, ఇవి ఎలుకలు పందికొక్కులు ఇంట్లోకించి ఇంట్లోకి వస్తున్నాయి. ఏమొద్దు ఇక, నేను ఎట్లనైనా చేసుకుంటా, కాలన్నా ఉంచుకుంటా, ఎట్లనైనా చేసుకుంటా. 15 రోజులలో నువ్వేమి కిరాయి ఇవ్వకపోయినావు అనుకో, నేను కాల్ చేస్తా, చెప్తున్నా ముందే.
అయ్యో దేవుడా, ఏంది బాధ, ఒకటి కాకుంటే ఒకటి. ఇప్పుడేమో కిరాయి కావాలనబట్టి, లేకపోతే కాల్ చేయనబట్టి ఇప్పుడు ఇవన్నీ ఎత్తుకొని నెత్తి మీద ఎటు పోదు, ఎవ్వరు ఇయ్యరు. అంగన్వాడీ సెంటర్ కంటే గిట్లనే తిప్పలవుతుంది. ఫ్యామిలీ ఉండనీకే ఇస్తారు కానీ అంగన్వాడీ సెంటర్ కంటే ఎవ్వరు ఇయ్యరు, చిన్న తిప్పలు అయితలేదు. కిరాయి సంవత్సరాల కొద్ది కిరాయి ఇవ్వకపోతే ఎవరు ఉండనిస్తారు, కాల్ చేయమంటారు. గిట్లనే నా చేతులకి పెట్టుకుందామన్నా నాకేమో ఆర్థికంగా మంచిగా లేకపాయే, ఎటికేనిత్తు ఏం చేతు దేవుడా, గిన్ని కష్టాలు. ఒకలేమో పోరానికి దెబ్బలు తగిలిన పట్టించుకోరు, మీకు తిన్న తిండి ఎట్లా పైకి పడుతుంది.
జీతం వస్తలేదా అని ఇష్టం వచ్చినట్టు తిట్టిపోతారు. ఒకళ్ళేమో కిరాయి ఇస్తలేదా అని ఇట్లా మాట్లాడిపోతారు. చిన్న తిప్పలు అయితలేదమ్మా. చూసిరు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదన్నమాట. ఒక అంగన్వాడీ అక్క అయితే వీడియోలో చాలా మంచిగా చూపిస్తున్నారు మా బాధలన్నీ. మీ ఎంఎన్ కార్టూన్ ఛానల్కి చాలా చాలా ధన్యవాదాలండి. ఎంత క్లియర్గా మాకు జరిగే ప్రతి ఒక్కటి అణువణువు కష్టాలన్నీ మా కళ్ళ గట్టినట్టు చూపిస్తున్నారు. మీ ఎంఎన్ కార్టూన్ ఛానల్కి చాలా చాలా thanks అండి అని చెప్పి కామెంట్ చేసి, మాకున్న బాధలలో ఇంకా చాలా ఉన్నాయండి, మీరు కొన్ని చేయలేదు. అందులో ఇది ముఖ్యమైనది ఏంటంటే టీచర్కి ఎన్ని బాధలు ఉన్నా ఈ అద్దె విషయంలో మాత్రం ఇంకా టార్చర్ ఎక్కువ అవుతుంది. అందుకే ఈ వీడియో కూడా చేయండి మేడం అని చెప్పి కామెంట్ చేశారు. అందుకే ఈ వీడియో చేశామండి. మీకు ఎలా నచ్చితే కామెంట్ చేయండి. మీరు కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి గ్రూప్లలో అన్నిట్లో షేర్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి చిన్న బాధలున్నా పెద్ద బాధలున్నా ఒక 2-3 లైన్లలో మీ బాధలన్నీ క్లుప్తంగా రాయండి. రాస్తే మేము ఖచ్చితంగా మీకు వీడియో చేసి చూపిస్తాం. మరి ఇంకో విషయం ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.